Among all the topics బాగా కాన్ఫిడెంట్గా ఏ టాపిక్ నీకు ఇష్టం?
బాగా అంటే డేటా టైప్స్ నుంచి ఊప్స్ వరకు కాన్ఫిడెంట్గానే ఉంది సార్.
ఓకే, రైట్, సరే. నెక్స్ట్ ఇక్కడ ఉన్న జరిగిన యాక్టివిటీస్ ఉన్నాయి కదా, సో అందులో నీకు బాగా ఉపయోగపడ్డ నచ్చిన యాక్టివిటీస్ ఏంటి?
Basically I'm not thinking it is an institute, sir. I think it is an school for us. సీరియస్గా సార్, నేను టీచింగ్ అసిస్టెంట్గా ఉన్నప్పుడు కూడా సేమ్ ఇలాగే ఉండేది. బట్ నేను చదువుకునే టైంలో ఎలా అయితే టీచర్స్ మమ్మల్ని మానిటర్ చేసేవాళ్ళు, మమ్మల్ని ఇక్కడ కూడా అలాగే ఉంది. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడ్డాం. ఫోన్స్ కలెక్ట్ చేయడం ఏంటి, కనీసం అదే కదా మనకి టైం పాస్ అయ్యేది అని అనుకున్నాం. కానీ బట్ పోను పోను ఫోన్స్ లేకుంటేనే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది అని ఆలోచించి అలవాటు పడి, ఈ ఎన్విరాన్మెంట్కి అలవాటు పడి చాలా యూజ్ అయింది సార్ మాకు.
ఈజీ అవుతుంది
సో ఏంటంటే మన ఓన్ లెర్నింగ్ అనేది నాకు చాలా ఈజీ, యూస్ఫుల్ అయింది.